నక్కపల్లిలో ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు బోడపాటి శివదత్ తోట నగేష్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు నక్కపల్లి ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పాలు రొట్టె పంపిణీ అనకపల్లి జిల్లా నక్కపల్లి మండల కేంద్రం మొత్తం జనసేన శోభతో కలకలలాడింది ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి జనసేన రాష్ట్ర కార్యదర్శి పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్ బోడపాటి శివదత్ పార్టీ జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావు కురం దాసు అప్పలరాజు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ తోట నగేష్ ముఖ్య అతిథిగా హాజరై జన సైనికుల హర్షద్్వానాల మధ్య కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు ఈ సందర్భంగా నగేష్ శివదత్ మాట్లాడుతూ తమ అధినేత పవన్ కళ్యాణ్ సూచన మేరకు ఆర్భాటాలు కాకుండా సేవా కార్యక్రమాలకే ప్రాధాన్యం ఇచ్చామని తెలిపారు తరువాత జిల్లా సంయుక్త కార్యదర్శి కురంద సప్పలరాజు తులసిరావు జానకయ్యపేట జన సైనికుల ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సేవా కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు వెలగా వెంకటేశ్వరరావు పిక్కీ స్వామి బతిన గోవిందర్రావు రావు చంద్రరావు పెంకే శ్రీను ఇంజారపు సూరిబాబు సత్య అప్పారావు రాజు రవి లోకేష్ దొరబాబు అప్పన్న భాస్కర్ రావు గణేష్ బంగారరాజు మహేష్ పరదేశి ధోని జోగారావు రాజు ప్రసాద్ మురళి సాయి వీరమహిళ రాణితో పాటు పెద్ద సంఖ్యలో జన సైనికులు పాల్గొని పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను విజయవంతం చేశారు మనందరి అభిమాన నాయకులు ఆంధ్ర రాష్ట్రమే కాదు యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు మరి అందరూ కూడా అభిమానించే ముఖ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదిన వేడుకలు ఆయన ప్రత్యేకంగా ఈ జన్మదినం స్పెషల్ ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉండడం జనసేన పార్టీ ట్వంటీ వన్ బై ట్వంటీ వన్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన ఆనందం అందరిలో ఉత్సాహం ఉండి మేము చాలా సంబరాలుగా చేయాలనుకున్నాం కానీ పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నది సేవాభావం మరి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి అలాగే నిరుపేదలకి అలాగే అనాథ పిల్లలకి సేవ అంటే బర్త్డే పేరు చెప్పి వాళ్ళకి ఏదో ఒక సహాయ సహకారాలు అందించాలని చెప్పి సూచనలు అందించడం ఆ పార్టీ నాయకులందరూ కూడా చేయడం ప్రత్యేకంగా ఈరోజు నక్కపల్లి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ యొక్క కార్యక్రమం చేసుకోవడం అలాగే ప్రత్యేకంగా జనసేన పార్టీలో ఈరోజు అందరూ కూడా ప్రతి కార్యకర్త కూడా సంతోషంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు పార్టీ పక్కన పెడితే ఒక అభిమాన నటుడిగా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సుపరిచితులు పవన్ కళ్యాణ్ గారు సో ఇది తన మన అనే భేదం లేదు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు పండగ వాతావరణంలో ఉన్నారు మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఉదయం నక్కపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో మరి పాలు రొట్టె పంపిణీ కార్యక్రమం మా జిల్లా సహాయ కార్యదర్శి కరోనా సప్పలాస్ గారి ఆధ్వర్యంలో చేయడం అలాగే కార్యదర్శి అనకాపల్లి జిల్లా కార్యదర్శి ఆగడి కోందు ఆధ్వర్యంలో కూడా పలు సేవా కార్యక్రమాలు చేసాం అలాగే మరి పెద్దలు తోట నగేశ్ గారి ఆధ్వర్యంలో కూడా పలు సేవా కార్యక్రమాలు ఉదయం నుంచి జరుగుతుంది రోజంతా కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం కానీ ఎంతకాదో అభిమానులు కోరిక కాదని కేక్ కటింగ్ కూడా చేయాల్సి వస్తుంది అందులో భాగంగానే మరి ఇప్పుడు ఈ సేవా కార్యక్రమాలతో పాటు ఈ కేక్ కటింగ్ కార్యక్రమం కూడా చేశాం మాకు చాలా సంతోషం మరోసారి మా అందరి తరఫున మా అధ్యక్షుల వారు జనసేన పార్టీ అధ్యక్షుల వారికి అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి Hudaipur'un canımdan ısıpağı kaksın. Thank you. Jai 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 Jai